ఈ మధ్య రీసెంట్గా మన రాజగోపాల్ రెడ్డి గారిని చూసా, ఒకడెక్కడో మాట్లాడారు ఆయన, ప్రెస్ మీట్, అదే ఆయన ఏదో ప్రెస్ మీట్లో మాట్లాడారు. రాజగోపాల్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నా మీకు, మీరు వయసులో పెద్దవాళ్ళు, నాకు ఎమ్మెల్యే అవతల సైడు వైసీపీ ఎమ్మెల్యేగా మీరు కంటెస్ట్ చేశారు, వయసులో పెద్దవాళ్ళు, మీరు ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు బేసిక్ వెరిఫికేషన్ చేసుకోవాలి. మీరు ఇక్కడ ఏముంది, ఎవరో ఏదో మైకి పెట్టి ఏదో చెప్పారని చెప్పి అది మాట్లాడడం కాదు. మీరు దయచేసి విజ్ఞతతోటే మాట్లాడండి. మీరు, మీకు అంతకంటే నేను ఎక్కువ చెప్పగలిగింది లేదు, ఎందుకంటే వయసులో పెద్దవాళ్ళు కాబట్టి. ఎవరైనా కూడా మన స్థాయి నాయకులు, రాజగోపాల్ రెడ్డి గారికి అదే చెప్తున్నా నేను, మన స్థాయి నాయకులు ఏదన్నా మాట్లాడేటప్పుడు బేసిక్ వెరిఫికేషన్ చేసుకోవాలి. అవతల వాళ్ళ మీద ఏదన్నా మనం ఆరోపణ చేసినా లేకపోతే ఏం చేసినా అనేది బేసిక్ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఒకసారి మనం కూడా ఏం చేసాము, ఇప్పుడు మీరు ఇన్ఛార్జ్ అయ్యి దాదాపు 1.5-2 సంవత్సరాలు అయింది, ఉదయగిరి నియోజకవర్గానికి మీరు ఏం చేశారనేది ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. గత 40 ఏళ్ళుగా ఏం జరిగింది అనేది కూడా మీకు తెలుసు. ఉదయగిరి నియోజకవర్గంలో ఏం జరిగిందని తెలుసు. మొత్తం గాలికి వదిలేసిన పరిస్థితి, ఎన్నో సమస్యలు. వాళ్ళు ఎంతో ఇప్పుడు నా దగ్గరికి రోజు దాదాపుగా గ్రీవెన్స్కి మినిమం 200 వస్తారు. మినిమం 200 మందికి నేను ఆన్సర్ చేయాల్సి వస్తూ ఉంది ఉదయగిరి నియోజకవర్గంలో. నాకు అర్థమయ్యేది కాదు, మొదట్లో అర్థమయ్యేది కాదు. రోజుకి 700-800 మంది వచ్చిన పరిస్థితి కూడా ఉంది. దాదాపుగా నేను రఫ్గా చూసుకుంటే 60,000 మంది పైగా కలిసి ఉంటాను ఈ రోజుకి నేను గెలిచిన తర్వాత 9 నెలల్లో కూడా. నాకు అర్థం అవ్వట్లేదు, అర్థం అవ్వాలా ఏంది ఇంతమంది వస్తున్నారు, ఏంది ఇన్ని సమస్యలు ఉన్నాయా ఉదయగిరి నియోజకవర్గంలో? నాకు అనిపించింది, ఓకే సమస్యలు ఉండబట్టే కదా మన దగ్గరికి వస్తున్నారు, సమస్యలు లేకపోతే మన దగ్గరికి ఎందుకు వస్తారు, సమస్యలు ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే ఒక రకమైన హోపు, కాకర్ల సురేష్ వచ్చాడు, ఎమ్మెల్యే అయ్యాడు, డెఫినెట్గా మనం చెప్పేది వింటున్నాడు, మనకు సహాయం చేస్తాడు, ముందుకు తీసుకెళ్తాడు అన్న ఉద్దేశంతో హోప్ తోటి మన దగ్గరకు వస్తున్నారు. కాబట్టి నేను నాకు కష్టమైనా కూడా ఒక్కోసారి రాత్రి 2 అయినా 1 గంట అయినా లేకపోతే రోజుకి 16 గంటలు 17 గంటలు కష్టపడినా కూడా అవన్నీ తీసుకుంటున్నాను నేను. నాకు సో అవన్నీ కూడా నేను కష్టపడి తీసుకొని మొత్తం ప్రతి ఒక్కరికి ఆన్సర్ చేయడం కానీ, ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రతి ఒక్క లీడర్కి అండగా ఉండడం కానీ, ఇప్పుడు 33 కోట్లతోటి సీసీ రోడ్లు వేసినా కూడా మన కార్యకర్తలు, మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేసుకున్నారు కానీ ఎవరేం చేయాలి. ఏ కాంట్రాక్ట్ వచ్చినా ఏది వచ్చినా కూడా మన కార్యకర్తలకు అండగా ఉంటా ఉన్నాం మన పార్టీ తరఫున కూడా. లోటు చేసింది లేదు. స్లోగా అన్ని రాబోయే రోజుల్లో కూడా ఏమున్నా కూడా మనం కార్యకర్తలకు అండగా ఉండాలి, డెవలప్ చేసుకోవాలి. ఎన్నో బాధలు పడున్నారు మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉదయగిరి నియోజకవర్గంలో గత 5 ఏళ్ళుగా కాదు, అంత ముందు కూడా సరైన ఇంపార్టెన్స్ లేదు, ఇక్కడ సరైన ఇంపార్టెన్స్ లేదు. పార్టీలో కూడా పంచాయతీ లెవెల్ నుంచి మనం కింద నుంచి మనం బిల్డ్ చేసుకుంటా పైకి రావాలి. కొన్ని సమస్యలు ఉన్నాయి, పంచాయతీ లెవెల్ అండర్స్టాండింగ్ సరిగా లేదు. నేను పంచాయతీ లెవెల్ అడ్మినిస్ట్రేషన్ చేయడానికి ముందుకు వెళ్ళబోతా ఉన్నాం. ప్రతి పంచాయతీలో కూడా డైరెక్ట్గా ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి పంచాయతీ కనెక్షన్ పెట్టుకొని పంచాయతీ లెవెల్ నుంచి మళ్ళీ స్ట్రెంగ్తన్ చేసుకుంటా ముందుకు వస్తాం. మనకు అన్నీ తెలుసు, ఏం చేయాలి ఏందనేది తెలుసు, నాలెడ్జ్ ఉంది. నేనేం తెలియని ఏం కాదు, ఎన్నో ఎన్నో ఆర్గనైజేషన్స్ లీడ్ చేసిన వాళ్ళం, ఎంతోమందితో మాట్లాడిన వాళ్ళం. నాకు హెల్ప్ చేయడానికి నాకు ఎంతోమంది మంత్రివర్యులు తెలుసు, ఎంతోమంది ఎమ్మెల్యేలు కానీ వారు సహాయం చేస్తూ ఉంటున్నారు, ఎన్ఆర్ఐ మిత్రులు ఉన్నారు.
అలాగే ఇండస్ట్రీస్ కూడా నేను అమెరికా వెళ్ళినప్పుడల్లా ఇండస్ట్రీస్ గురించే మాట్లాడడం జరుగుతూ ఉంది. ఎక్కడ ఎక్కడ 10 రూపాయలు ఎవరు ఇన్వెస్ట్ చేస్తారనే ఉద్దేశంతో మాట్లాడడం జరుగుతూ ఉంది. రేపు ఏప్రిల్ నెల కానీ మే నెల కానీ బయో సిఎన్జి ప్లాంట్ ఒకటి రేపు గ్రౌండింగ్ అవబోతా ఉంది. వాళ్ళు కలిగిరి మండలంలో స్థలం కూడా కొనుక్కోవడం జరిగింది. దాదాపుగా 4 కోట్లు పెట్టి వాళ్ళ సొంత డబ్బులతో స్థలం కొన్నారు. ఎక్కడో విజయవాడలో ఉండి అతను ఎన్ఆర్ఐ ఫ్రెండ్ అని ఏం పట్టింది, ఉదయగిరి నియోజకవర్గంలో చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ స్థలం కొన్నారు. దాదాపు దానికి నేపియర్ గ్రాస్ తోటి 200 ఎకరాలు నుంచి నేపియర్ గ్రాస్ రైజ్ చేసి దానికి ఇన్పుట్ ఇవ్వడం జరుగుతుంది బయో సిఎన్జి ప్లాంట్. అలాగే రిలయన్స్ నుంచి కానీ ఇంకా కూడా కొన్ని మాట్లాడుతూ ఉన్నాం మనం. ఇక్కడ వాటర్ లేకపోయినా కూడా ఏం ఇండస్ట్రీస్ తీసుకురావచ్చని ప్రతి క్షణం కూడా మాట్లాడుతూ ఉన్నాం దాని గురించి. ఆ విధంగా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా మనం ఎక్కడ టైం వేస్ట్ చేయట్లేదు.